ఇంటర్నేషనల్ శారీ డ్రాపిస్ట్ అయిన thiviyan sir క్లాస్కి అయితే నేను అటెండ్ అయ్యాను. ఆ క్లాస్ డీటెయిల్స్ అన్ని ఫుల్గా మీతో షేర్ చేసుకుంటాను. హాయ్ అండి, welcome back to our channel S S beauty home. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేసేయండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫైనల్లీ నేను అనుకున్నదైతే సాధించేసాను అనమాట. సార్ క్లాస్కి అయితే అటెండ్ అయిపోతున్నాను. ఫస్ట్ మనకి ఇక్కడ వచ్చేసి మనం క్లాస్కి ఏమేమి తీసుకెళ్ళాలనే థింగ్స్ అనేవి మనం మనీ పే చేసేటప్పుడే వాళ్ళు మనకి మెన్షన్ చేస్తారనమాట. ఇలా శారీ శారీ ఒకటి, ఎక్స్టెన్షన్, ఐరన్ బాక్స్, క్లిప్స్ అవన్నీ. అలాగే డ్రెస్ కోడ్ వచ్చేసి మన బ్లాక్ అనేది వాళ్ళు చెప్తారనమాట. అలాగే మనం వెళ్ళి మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా నేను అక్కడ బెంజ్ సర్కిల్లో ఉన్న హోటల్కి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయిన తర్వాత మనకి అక్కడ వచ్చేసి మన గోల్డ్ సీటా సిల్వర్ సీట్ స్లాట్ బుక్ చేసుకున్నామా అనేది వాళ్ళు చూసి మనకైతే చెప్తారు. ట్రావెలింగ్ కంటే నాకు ఎక్కువ అక్కడ వెయిట్ చేసినప్పుడు సార్ని చూసినప్పుడు మంచి ఎగ్జైటింగ్గా ఉంది, ఎప్పుడెప్పుడు సార్ని కలుస్తామా అనేది. ఫస్ట్ అనేది సార్ ఎంట్రీ అయితే అయిపోయిందనమాట. సార్ ఎగ్జాక్ట్లీ టెన్కి అయితే క్లాస్కి అయితే అటెండ్ అయిపోయారు. అండ్ క్లాస్ వచ్చేసి టెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ వచ్చేసి కొంతసేపు మాతో ఇంట్రడక్షన్ క్లాస్ అయితే ఉందన్నమాట. అలాగే అందరినీ క్వశ్చన్స్ అయితే అడిగారు, మీకేమన్నా క్వశ్చన్స్ ఉన్నాయా అడగండి అంటే ప్రతి ఒక్కళ్ళు అడిగారనమాట. ఈ బిజినెస్లోకి సార్ ఎలా వచ్చారు, తన బిజినెస్ ఎలా గ్రో చేసుకున్నారు అనేది తను ఒక షార్ట్ స్టోరీగా మా అందరితో షేర్ చేసుకున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటి పర్సన్స్ చూసి మనం కూడా మంచిగా ఇన్స్పిరేషన్ అవ్వచ్చు అనమాట. మన బిజినెస్ని కూడా మంచిగా డెవలప్ చేసుకోవచ్చు. దానికి కూడా టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి సార్ అయితే నేర్పించారనమాట. ఫస్ట్ వచ్చేసి పళ్ళు ప్లీట్స్ ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఈజీ టెక్నిక్లో స్టెప్ బై స్టెప్ అనేది చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకటికి రెండు సార్లు మనం అడిగిన డౌట్స్ కూడా సార్ ఈజీగా మనకి క్లారిఫికేషన్ చేశారనమాట. అండ్ మనకు ఆ రోజే ప్రాక్టీస్ సెక్షన్ ఉంది కాబట్టి ప్రాక్టీస్ కూడా నేర్చుకున్న ప్రాక్టీస్ చేసేటప్పుడు మనకి ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్కటి కూడా మనకి నోట్స్ అయితే ఇచ్చారనమాట. మనం క్లియర్గా నీట్గా రాసుకోవచ్చు. ఈ మెయిన్ ఈ పళ్ళు ప్లీట్స్, ప్లఫీ ప్లీట్స్ అనేవి ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఒక బ్రైడ్కి మనం ఇంత పర్ఫెక్ట్ నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి అనేది మైండ్లో అలా ఫిక్స్ అయిపోతుంది అనమాట. అంత నీట్ ఫినిషింగ్ అనేది వచ్చిద్ది. మన మీకు కూడా ఇలా sareedrapping బాక్స్ ఫోల్డింగ్ చేయించుకోవాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అయిపోండి. నేను ఉండేదైతే ఒంగోలులో అనమాట. ఆఫ్టర్నూన్ మాకైతే ఇలా ప్రతి ఒక్కటి ప్రాక్టీస్ సెక్షన్ అయితే ప్రాక్టీస్ అయితే చేపించేశారు లంచ్ తర్వాత.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్లీ బాక్స్ ఫోల్డింగ్. ఈ బాక్స్ ఫోల్డింగ్ అనేది ఎలా చేసుకోవాలి అండ్ ఈజీ వేలో సింపుల్గా ఫాస్ట్గా మనం బాక్స్ ఫోల్డింగ్ అనేది అప్పటికప్పుడు మనం బ్రైడ్కి సెట్ చేసుకోవడానికి ఈజీ టెక్నిక్స్ అయితే చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ అనేది సార్ అయితే మాతో షేర్ చేసుకున్నారు. అండ్ ఈ క్లాస్ అంతా అయిపోయిన తర్వాత సర్టిఫికేటు అలాగే మనం బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలనేది కూడా ప్రతి ఒక్కటి సార్ అయితే మాతో షేర్ చేసుకున్నారు. సర్టిఫికేట్ అన్నీ అయిపోయిన తర్వాత సార్ ఇలా మంచిగా ఒక వీడియో అనేది తీశారనమాట.
Saree draping master class, one of the best class. Are you guys happy? Are you really happy? Vijayawada, you are the best. Thank you guys. Thank you.
Video పూర్తయిపోయిన తర్వాత ఒక మంచి సెల్ఫీ అయితే తీసుకున్నాము సార్తో. నేను మా అమ్మాయిని కూడా తీసుకెళ్ళాను. సార్తో మంచి సెల్ఫీగా అయితే తీసేసుకున్నాము. మీలో ఎవరైనా సార్ క్లాస్లో జాయిన్ అయింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ లైక్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.